Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి evening time snack recipe sweet corn pakodi అండి. స్వీట్ కార్న్తో ఈసారి పకోడీ ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా త్వరగా కూడా అయిపోతుందన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వేడివేడిగా ఇలా స్వీట్ కార్న్ పకోడీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్వీట్ కార్న్ తీసుకొని ఇలా గింజల్లాగా అయితే ఒలుచుకోవాలి. లేకపోతే నైఫ్తో అన్నా కట్ చేసుకుంటే సరిపోతుంది. టైం ఉంటే ఇలా గింజల్లాగా అయితే ఒలిచేసేసుకోండి. ఇలా మొత్తం ఒలిచేసుకున్న తర్వాత ఇలా ఒలిచిపెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ గింజల్లోకి వచ్చేసి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. బియ్యపిండి శనగపిండి అనేది ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని ఇలా డైరెక్ట్గానే వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము అయితే వేసుకోవాలండి. క్యారెట్ తురుము వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. క్యారెట్ తురుము కూడా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసుకోవాలన్నమాట. మనం వేసుకున్న సాల్ట్, కారం, ఈ ధనియాల పొడి అనేది మొత్తం కలిపేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అనేది గట్టిగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పకోడీకి వేసుకునే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిపేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పకోడీ లాగా అయితే వేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయండి. త్వరగా కూడా అయిపోతుందన్నమాట. ఎక్కువ టైం కూడా పట్టదండి. త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ పకోడీని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవటమే. తర్వాత మిగిలిన పిండితో అయితే మిగిలిన పకోడీని అయితే ప్రిపేర్ చేసేసుకోవటమే. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ కార్న్ పకోడీ అనేది ఉత్తగా అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే పిల్లలకైతే టమాటా సాస్తో వేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా స్వీట్ కార్న్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.